అంటే దీంట్లో కొన్ని మనం చేయగలిగినవన్నీ చేసేస్తామండి. హై స్కూల్ హెచ్ఎం గారు కూడా చాలా మంచి ఆయన. లోకేష్ రావాలి, వెంకటయ్య రావాలి.
నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి. చూడలేదు మిమ్మల్ని.
టైం 4 గంటలు దాటింది, ఇంకా స్కూల్లోనే ఉన్నారు.
అవును సార్, నాకు హెల్పర్ లేదు. మధ్యాహ్నం టైంలో చేస్తాను. ఇంకోటి పిల్లల్ని పంపించేసి ఈ మొక్కల పని అది చేసుకుని వెళ్తాను. చూస్తారండి మా మొక్కల్ని ఒకసారి రండి. మాకు ఈ మధ్యలో అంత క్రితం నుంచే నేను చేసుకునేదాన్ని. అయితే పోషణ వాటిక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు.
మీరు మొక్కలు ఇప్పుడు నుంచే పెంచుతున్నారా, ఫస్ట్ నుంచే పెంచుతున్నారా?
నేను 99లో జాయిన్ అయిన దగ్గర నుంచి నాకు ఇదే పని అండి. అయితే ఈ మధ్యన మొన్న మాకు పోషణ వాటిక ప్రోగ్రామ్ కింద మొక్కలు పెంచమని గవర్నమెంట్ వారు ఒక 10,000 రూపాయలు వేశారు.
అది ఏమన్నా అవార్డులా రివార్డులా ఇచ్చారా, లేకపోతే అందరికి ఇచ్చారండి?
ఆహా, అలా కాదండి, అవార్డులు రివార్డులా కాదు. మామూలుగా చుట్టూ ఏదైనా ఏర్పాటు చేసుకుని, ప్లస్ ఇంకోటి వచ్చి గేటు, ఈ ఇటుక రాళ్ళతో ఏదన్నా చక్క నీట్గా చేసుకుని మొక్కలు పెంచుకుని అలా చేసుకోమన్నారు. అయితే ఆల్రెడీ నేను అంత క్రితమే చేసేసా. చేసేస్తే మేడమ్స్ అన్నారు, బాగుందమ్మా, చాలా బాగుంది నీది, ఇంకా ఇంకా పెంచు అన్నారు. దాన్ని ఇంకా ఇంకా డెవలప్ చేశాను. తర్వాత ఈ పందిరి కూడా కొంచెం మదర్స్ మీటింగ్ అట్లా పెడతా ఉంటాం మేము.
హ్మ్.
లోపల ప్లేసెస్ జరగట్లేదని చెప్పి ఇక్కడ మీటింగ్ పెడతాం. ఇవండి ఇది పాలకూర
దగ్గర దగ్గర సుమారుగా నాకు ఒక 20-30 రకాల మొక్కలును, ఆకులు, కొమ్మలు అన్నీ కనపడుతున్నాయి.
పెట్టానండి. ఇదిగండి ఒకసారి అండి, ఇదండి
వావ్ వావ్, కొంచెం పక్కకు రండి అండి, మీరు కొంచెం పక్క వచ్చేసేయండి.
ఇదండి ఇదండి ఇది వచ్చి పోషణ వాటిక.
పోషణ పోషణ వాటిక, వావ్, మొక్కలతో చాలా సృజనాత్మకంగా రాశారండి.
పోషణ వాటిక అండి. అవి ధనియాలతో, అవునండి ధనియాలతో చేశాను ఇది పోషణ వాటిక.
ధనియాలు, ఓకే.
ధనియాలు, కొత్తిమీర.
అయితే నాకు ఒక సాయం చేయండి, మీరు ఒక్కొక్క ఐటెమ్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
చెప్పండి సార్.
మీ దాంట్లో ఎన్ని మొక్కల రకాలు ఉన్నాయో నేను లెక్క పెడతాను ఈరోజు.
ఓకే ఓకే సార్. ఇది మెంతికూర సార్.
మొట్టలు ఒక్క నిమిషం,
ఇది ఇలా ఇలా చూడండి సార్, చాలా చక్కగా నీట్గా పోసాను నేనే మొత్తం, ఎవ్వరు సహాయం కూడా లేదు నాకు, నేనే చేస్తా. ఇదండి ఇది మెంతికూర, ఇలా పోసాను. ఇవి ఫ్లాష్ కార్డ్స్ కూడా నేనే చేసుకున్నాను.
ఇది పిల్లలకి మీరు బాగా తెలియటం కోసమా అండి?
ఆహా లేదండి, పబ్లిక్ మాకు చిల్డ్రన్స్ వస్తారు కదా, అదే ప్రీ స్కూల్ పిల్లల తల్లులు, 6 to 3 పిల్లల తల్లులు, ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ వాళ్ళు వస్తారు కదా.
మీరు మీ కాంపౌండ్లో ఉన్న ఒక్కొక్క చెట్టు, ఒక్కొక్క మొక్క, కాయగూరలు, పువ్వులు అన్నీ నాకు ఒక్కొక్కటి చెబితే ఎన్ని ఉన్నాయో లెక్క పెడతాను.
చెప్తాను సార్, చెప్తా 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 సార్. Okay sir, okay sir.
Okay
ఇది మామిడి చెట్టు సార్.
ఓకే.
సార్ ఇది అయితే మామిడికాయలు కూడా మేము ఈ తురుము చేసేసి పిల్లలకి వాడతాం.
ఇది ఇది ఏటా కాస్తదా అండి?
కాస్తుంది. తురుము చేసేసి పిల్లలకి పప్పులో వాడతాను.
ఓకే. చింతపండు వేయకుండా
చింతపండు వేయకోకుండా మామిడికాయ తురుము ఎండబెట్టేసి మిక్సీ చేస్తాం.
ఓకే.
ఆ మిక్సీ చేసిన పొడిని కూరల్లో వాడతా పిల్లలు. కావాలంటే అది లోపల కిచెన్లో డబ్బాలో కూడా ఉంది. ఇది టమాటా అండి.
ఓకే.
టమాటా అండి. ఈ 3-4 టైమ్స్ కాసిని వాడాను కూరల్లో. ఇంకా పీకేసి మళ్ళీ ఏదన్నా వేద్దామంటే పిందెలు ఉన్నాయి, ఇంకా పిందెలు వచ్చాయి. ఇవిగండి ఇగండి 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 ఇగండి
ఏదో ఒకసారి పిందె చూపించండి. ఓకే. నైస్. ఓకే.
ఇగండి ఇగండి ఇట్లా ఈ చుట్టూనేమో గోంగూర పోసాను. ఈ చుట్టూ అదిగో చూడండి, అట్లా చూడండి, చుట్టూ గోంగూర పోసాను.
ఓకే.
ఇదిగండి ఇంకా రావాల్సింది వస్తున్నాయి.
ఇంకా రావాల్సింది ఉంది గోంగూర.
ఇవిగండి వీటికి కూడా గోంగూర పోసా. ఎందుకు ఇలా చేశాను అంటే వీటిల్లోకి వాటర్ అన్ని తొందరగా పెరిగే అవకాశం ఉంది. ఇది వచ్చేసి పాలకూర అండి. ఇది వచ్చేసి పాలకూర, అది మెంతికూర. ఇదిగోండి ఇట్లా కార్డ్స్ రెడీ చేసుకున్నాను నేను. ఇవి ఎందుకు పెట్టాను అంటే ఈరోజు ఫొటోస్ పెట్టాలి మా మేడమ్స్కి. ఐసిడిఎస్ గ్రూప్ ఉంటుంది మాకు. 100 కూర అండి. ఈ పాలకూర నేనే తవ్వేసేసి ఇంత క్రితం నాకు తెలియక ఏం చేశానంటే మొత్తం కలిపి పోసేసా. మా మేడమ్స్ పోషణ వాటిక కింద ఫొటోస్ పెట్టమన్నారు.
ఓకే.
పెడితే అట్లా కాదమ్మా మడులు మడులుగా చేయాలన్నారు. సరేలే అని చెప్పి నేను ఇదిగండి ఈ పార పొలుగు అవన్నీ నాయే, నేనే కొనుక్కున్నాను. అదిగో అదెంత ఈ మడులు మడులుగా చేసి ఇట్లా పెట్టుకున్నాను. అయితే డైరెక్ట్గా మట్టిలో వేయలేదండి నేను. దీనిలో పేడ ఎరువు, సేంద్రియ ఎరువు నేనే తయారు చేసుకుని ఈ మట్టి ఇదంతా కలిపేసి ఇలా మడులుగా చేసుకుని పోసానండి. ఇది పాలకూర అండి. ఇది వచ్చేసేసి తోటకూర అండి. ఇది తోటకూర, ఇది మామూలు తోటకూర. ఇవ్వండి వస్తున్నాయి చూడండి మొక్కలు. అడిగేయండి మొక్కలు వస్తున్నాయి. ఇదేం ఎర్ర తోటకూర అండి, చూడండి ఒకసారి.
ఓకే.
ఇది ఎర్ర తోటకూర అండి. ఇది ఎర్ర తోటకూర అండి. అదిగండి చూడండి ఎర్రగా ఉంటుంది. ఇదంతా ఎర్ర తోటకూర. ఈ బంతి మొక్క
ఓ ఎర్ర తోటకూర.
అవునండి ఎర్ర తోటకూర.
ఓకే. ఈ బోర్డులు చూసానండి, ఎక్కడ చూసినా మీరు ఆ బోర్డులు కూడా రాసి పెట్టారు.
అది నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. మొదటి నుంచి కూడా నేను ఇట్లానే చేస్తాను ఫ్లాష్ కార్డ్స్.
ఓకే.
ఇది చూడండి, ఇవి వెడ్డింగ్ కార్డ్స్ అండి.
ఏమంటారండి వాటిని? ఓకే.
ఇవేమో కంప్యూటర్లో చేయించాను, నీట్గా ఉంటుందని ఆ ప్రింట్ తీయించాను.
ఓకే. ప్రింట్ తీయించారు. ప్రింట్ తీయించి మళ్ళీ తడవటానికి, ఎండకి, దుమ్ముకి ఏం కాకుండా ఉండటం కోసం పాలిథిన్ కవర్ వేయించారు.
పాలిథిన్ అట్ట, పాలిథిన్ అట్లా వేసేసి ఇలా చేశానండి.
నైస్.
ఈ పసుపు ఈ బంతులు ఎందుకు పెట్టానంటే అండి, వీటి వల్ల వాటికి పురుగు పట్టదు.
ఓ ఓకే.
అవునవునండి. ఇవి డబ్బాలండి. వీటిల్లో తోటకూర పోసాను.
ఇంత చిన్న స్థలంలో దగ్గర దగ్గర ఒక 10-12 రకాల కూరగాయలు, మొక్కలు, చెట్లు పండిస్తున్నారండి మీరు.
ఇంకా చాలా ఉన్నాయండి పూల మొక్కలు ఉన్నాయి ఇంకా చాలా. ఇదిగోండి పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి ఇవ్వండి. ఇలా ప్లేస్ లేక ఒకదాని తర్వాత స్టెప్ బై స్టెప్ అట్లా పెడతా ఉంటాను. ఇంకా స్కూల్ అయిన టైం అయిపోయాక కూడా చాలా టైం ఉంటాను నేను స్కూల్లోనే. మా మేడమ్స్ కూడా తెలుసు.
ఇన్ని మొక్కలు మెయింటైన్ చేయాలంటే కనీసం స్కూల్ అయిన తర్వాత ఒక గంట 2 గంటలు ఉండాలి కదండి.
ఉంటానండి. ఇది బచ్చల కూర అండి, దీనికి పందిరేసాను. ఇది వామాకండి. ఇటు చూడండి, ఈ రెండు పైన పెట్టాను. ఇదేం చేస్తానంటే గర్భిణీ బాలింతల మీటింగ్లు పెడతాం కదా మేము, అప్పుడు వాళ్ళు కోసుకెళ్ళి దాన్ని బజ్జీల కింద వేసుకుంటారు, లేదంటే వాటర్లో వేసి నానేసుకుని ఆ నీళ్లు తాగితే కూడా గ్యాస్ అది పోతుంది. ఆరోగ్య.
గ్రేట్ అండి మీరు.
అవునండి, ఇది డ్రాగన్ ఫ్రూట్.
హ్మ్.
1 ఇయర్కి కాయలు వస్తాయండి.
హ్మ్.
దీనికి ఏమవుతుందంటే చిల్లలు చిల్లలుగా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు బచ్చల కూరకి దీనికి ఉపయోగపడుతుంది అని చెప్పి దీన్ని పందిరేసానండి.
ఓకే.
ఇది పుదీనా అండి, ఇది పుదీనా.
పుదీనాకి ఒక చిన్న కుండీలాగా తయారు చేశారు.
నేను తయారు చేయలేదండి. ఇది లోగడ ఇంకుడు గుంట కింద చేస్తే దానిలో నేను పుదీనా వేసాను. ఎందుకు వేసానంటే నాకు ప్లేస్ లేదు, అందుకని దీనిలో మట్టి, ఇసుక, అది ఎరువు అంతా కలిపి వేసి పుదీనా వేసాను.
హ్మ్.
తర్వాత వచ్చేసి ప్లేస్ లేదు కదండి, ఇది ఈ బెండలండి.
బెండ మొక్కలు ఎన్ని ఉంటాయండి సుమారుగా?
ఉన్నాయి ఉన్నాయి వేయకండి ఉన్నాయి. ఒక 5-6 మొక్కలు పెట్టాను. సాంబార్ అట్ట కాస్తామండి మేము గురువారం, సాంబార్ వరకు నాకు సరిపోతాయి.
హ్మ్.
ఇవి వంగలండి, చాలాసార్లు కోస్తానండి ఇది. ఇక వంగలు అయితే మాకు పోషణ వాటికలో వంగలు ఏమి అవసరం లేదు, మామూలుగా నేను పెంచుకున్నాను. ఈ వంగలండి ఇవన్నీ వంకాయలు. అంత క్రితం కూడా చాలాసార్లు కోసి మా మేడమ్స్ ఫొటోస్ పెట్టాను, చూశారు. ఇదేమో అంత క్రితం నాకు ఇంట్రెస్ట్ కదా మొక్కలు పెంచటం. ఇదేమో మందారాలండి, రంగురంగు మందారాలు. మళ్ళీ వీటిల్లోనే టమాటా నారు పోసాను. వీటిలోనే ఇదిగో క్యాబేజీ అండి, ఇది ఈ క్యాబేజీ మొక్కలు. ఇది వచ్చేసి పాలకూర అండి, టబ్బులో పాడైపోయిన టబ్బులోను.
నా స్కూలు, నా మొక్కలు, నా పనితనం ఇదంతా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, కామెంట్స్.
అండి కిచెన్ వేస్ట్ ఒకటి నేను మా మదర్స్కేను మీటింగ్ పెడతా ఉంటాను. ఇంకొకటి రోజు పిల్లల్ని తీసుకొస్తారు, నాకు హెల్పర్ లేదు, కిచెన్ వేస్ట్ తీసుకొస్తారు. దాన్ని బాగా ఊరబెట్టేస్తా. ఒక 20 లీటర్ల దానిలో డబ్బాలో టబ్బులు కోసేసి ఆ పాటు పెట్టాను. బకెట్లు, వాటర్ టిన్లు కట్ చేసి దానిలో పోస్తా. బాగా స్మెల్ రావాలి, స్మెల్ వచ్చే వరకు కూడా వాటిని ఊరబెట్టి తర్వాత 4-5 రోజుల తర్వాత వాటిని వడకట్టి ఆ నీరుని ఇంకా వాటర్ వేరే వాటర్ కలిపి ఇందాక చెప్పినలాగానే ఫుల్గా వాటికి కూడా పట్టించేస్తా. అలా మొక్కలకు కూడా చాలా బలంగా ఉంటుంది. నేను మందులు అనేది అసలు వేయనండి. ఈ వీడియోలు కూడా చేశాను, మీకు ఆ వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను. ఇంక మందులు అనేది అసలు వాడను నేను. ఇది వాటర్ వాడతాను, జీవామృతం,
ఇది కిచెన్ వేస్టు. ఇంక ఈ వాటరే తప్ప నేను అసలు ముందు అనేది మాత్రం వాడను సార్.
మీరు కైండ్ ఆఫ్ ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు.
ఆర్గానికే. అవును సార్. మళ్ళీ ఇంకోటి వచ్చేసి పేడ కూడా ఇందాక మీకు చెప్పినట్టున్న పేడ మట్టి బాగా కలిపి పెట్టేస్తే అది ఎరువు అవుతుంది. ఆ ఎరువు కూడా ఈ మధ్య మధ్యలో జిమ్ముతాం, జిమ్మి వాటర్ పట్టేస్తా, అది కూడా దాని ద్వారా కూడా మొక్కలకు వెళ్తుంది. ఇదండి నా ప్రపంచం. పిల్లల స్కూల్ అవ్వంగానే ఒక గంట 2 గంటలు స్పెండ్ చేసుకుని అండ్ కిచెన్ వేస్ట్ ఒకటి నేను మా మదర్స్కేను మీటింగ్ పెడతా ఉంటాను. ఇంకొకటి రోజు పిల్లల్ని తీసుకొస్తారు, నాకు హెల్పర్ లేదు. కిచెన్ వేస్ట్ తీసుకొస్తారు, దాన్ని బాగా ఊరబెట్టేస్తా. ఒక 20 లీటర్ల దానిలో డబ్బాలో టబ్బులు కోసేసి ఆ పాటు పెట్టాను. బకెట్లు వాటర్ టిన్లు కట్ చేసి దానిలో పోస్తా. బాగా స్మెల్ రావాలి, స్మెల్ వచ్చే వరకు కూడా వాటిని ఊరబెట్టి తర్వాత 4-5 రోజుల తర్వాత వాటిని వడకట్టి ఆ నీరుని ఇంకా వాటర్ వేరే వాటర్ కలిపి ఇందాక చెప్పినలాగానే ఫుల్గా వాటికి కూడా పట్టించేస్తా. అలా మొక్కలకు కూడా చాలా బలంగా ఉంటుంది. నేను మందులు అనేది అసలు వేయనండి. ఈ వీడియోలు కూడా చేశాను, మీకు ఆ వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను. ఇంక మందులు అనేది అసలు వాడను నేను. ఇది వాటర్ వాడతాను, జీవామృతం, ఇది కిచెన్ వేస్టు, ఇంక ఈ వాటరే తప్ప నేను అసలు మందు అనేది మాత్రం వాడను సార్.
మీరు కైండ్ ఆఫ్ ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు.
ఆర్గానికే. అవును సార్. మళ్ళీ ఇంకోటి వచ్చేసి పేడ కూడా ఇందాక మీకు చెప్పినట్టున్న పేడ మట్టి బాగా కలిపి పెట్టేస్తే అది ఎరువు అవుతుంది. ఆ ఎరువు కూడా ఈ మధ్య మధ్యలో జిమ్ముతాం, జిమ్మి వాటర్ పట్టేస్తా, అది కూడా దాని ద్వారా కూడా మొక్కలకు వెళ్తుంది. ఇదండి నా ప్రపంచం. పిల్లల స్కూల్ అవ్వంగానే ఒక గంట 2 గంటలు స్పెండ్ చేసుకుని ఇంటికి వెళ్తాను. అది
యాక్షన్. యాక్షన్.
నా స్కూలు, నా మొక్కలు, నా పనితనం ఇదంతా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, కామెంట్స్.
మొక్కలకి చక్కెరకేళి కొంచెం మొక్కలకి నీడగుందని కట్ చేసేసాను, మళ్ళీ తర్వాత పెంచుతాను.
చక్కెరకేళి.
ఇదండి బొప్పాయి అండి. బొప్పాయి నర్సరీలో తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి నిమ్మండి. ఇది బీరపాదు అటు ఉందో చూడండి, మీకు ఇందా చూపించాను బీరకాయలు, అది బీరపాదు. ఇది కూడా బొప్పాయి అండి, నర్సరీలో తీసుకొచ్చి.
దొండకాయ కూడా మంచి.
దొండకాయ కూడా ఉందండి. ఇవి మేడమ్స్ పెట్టమన్నారండి, పిల్లలు తినే ఫ్రూట్స్ పెట్టమన్నారు. ఇది వచ్చేసి తులసి మొక్క అండి. దీని గాలి పీల్చడం పిల్లలకే కానీ మాకే కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది తులసి మొక్క అండి. ఇది సార్ నా మొక్కలు, నా బడి. నేను ఎప్పుడు ఈ పని చేసుకుంటాం, ఇదంతా శుభ్రంగా చేసుకుంటాం. నాకు హెల్పర్ లేదు కదండి. ఇవన్నీ ఎందుకు ఇలా పెంచాను ఎందుకని అంటే అండి, వీటికి అంతా పోషక విలువలు అందించేది నేను. పేడ మట్టి ఇటు గేదెలు వెళ్తాయండి. నేను దేనికి కూడా సిగ్గుపడను, ఇది రోత అనుకోను. ఆ వీడియోస్ కూడా మా మేడమ్స్కి పెట్టాను, కావాలంటే మీకు కూడా పెడతాను. వీడియోస్ చేశాను. అది అది జీవామృతం 2 కేజీలు ఆవు పేడ, అర కేజీ ఆవు పంచకం, పావు కేజీ శనగపిండి, పావు కేజీ బెల్లం, వీటన్నిటిని కూడా 20 లీటర్ నీటిలో వేసి బాగా కలిగి పెట్టేసి 3 డేస్ అయిన తర్వాత ఒక్కొక్క లీటర్కి 10 లీటర్ వాటర్ కలిపి ఈ మడులకి ఫుల్గా పట్టించేసేయాలి. అట్లా day by day, day by day water పట్టిస్తూ ఉండి ఫుల్గా పెట్టాలి వాటర్ కూడా. అప్పుడు మొక్కకు మనం.